Hello friends, welcome back to our channel. ఈరోజు మన టాపిక్, మీకు ఒకవేళ ఇంట్లో కూర్చుని పని చేయాలి అని లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుందా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇంటి నుండి పని చేయడం ద్వారా కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈ వీడియో చూడడం మర్చిపోకండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, ఇంట్లో packing job two thousand twenty two, ఇంటి నుండి పనిచేసే ఉద్యోగాలు. Number one, chocolate packing. మీరు కంపెనీ ఇచ్చే చాక్లెట్స్ను ఒక కార్టన్ బాక్స్లో ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపిస్తే చాలు. ఈ ప్యాకింగ్ ద్వారా ఒక బాక్స్కి పదిహేను రూపాయల చొప్పున డబ్బు తీసుకోవచ్చు. దీనికి ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. Number two, baby care chocolates packing. మీరు ఈ చాక్లెట్స్ను ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ చేస్తే చాలు. దీన్ని మీరు ఒక్కరే కూడా చేయొచ్చు, లేదా ఇద్దరు ముగ్గురు కలిసి కూడా చేయొచ్చు. Number three, stone candy chocolate packing. ఈ చాక్లెట్స్ని ప్యాక్ చేయాలి. దీనికి కూడా మీకు ఒక బాక్స్కి ఇరవై నుంచి ముప్పై రూపాయల దాకా డబ్బులు ఇస్తారు. తేలికైన పని చేస్తూ పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. పదిహేను సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు, సునాయాసంగా ఎవరైనా ఈ పని చేయొచ్చు. దీనికి మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా కింద ఇవ్వడం జరిగింది. ఈ వీడియో కింద ఒక కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ ఇంకా కంపెనీ వాట్సాప్ నెంబర్ ఉంటాయి. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. అక్కడ మీరు ఏ రాష్ట్రానికి చెందినవారో అది సెలెక్ట్ చేసుకుంటే కింద మీకు ఒక ఫామ్ అనేది ఉంటుంది. అది మొత్తం కూడా ఫిల్ చేయాలి. పార్ట్ టైం లేదా ఫుల్ టైం ఏ రకంగా అయినా మీరు పని చేయొచ్చు. టెన్త్ పాస్ అయితే చాలు. చదువుకున్న వాళ్ళు, చదువు రాని వారు కూడా చేయొచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు. మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపొచ్చు. దీనికి టార్గెట్ అంటూ ఏముండదు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.